నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, ఒక మనిషి ఆస్తి విలువ ఎలా తెలుస్తుంది? ఎక్కడైనా సరే ఎవరైనా చెప్పేది ఏంటంటే, ఆస్తి విలువ ఎలా తెలుస్తుంది అంటే, నీకున్న ఆస్తులు assets లో నుంచి క్రెడిట్స్ తీసేస్తే నికర ఆస్తి అని చెప్తారు. assets అంటే దాంట్లో ఎన్నో రకాలు ఉంటాయి, క్రెడిట్స్ అంటే ఒకటే ఉంటుంది, చచ్చినట్టు కట్టాలి. మీకు కోటి రూపాయలు బాగుంది కోటి కట్టాలి, 50 లక్షలు బాగుంది 50 లక్షలు కట్టాల్సి వడ్డీతో సహా, 10 లక్షలు బాగుంది 10 లక్షలు కట్టాల్సి వడ్డీతో సహా. కానీ మీ assets మాత్రం అంత విలువ చెయ్యవు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్తా, అది ఎలా తెలుస్తుంది? ఆ assets 7-8 రకాలు ఉన్నాయండి. అందరూ assets అంటారు. ఇప్పుడు ఇల్లు అసెట్, షాపు అసెట్, స్థలము అసెట్, అపార్ట్మెంట్ అసెట్, బంగారం అసెట్, బిస్కెట్లు అసెట్, డబ్బు అసెట్, అన్ని అసెట్సే. ఒక దీంట్లో ఫిక్స్డ్ assets ఉంటాయి, కరెంట్ assets ఉంటాయి. ఓకే, కాదంటలా, ఏదైనా అసెట్సే కదా. అయితే ఫిక్స్డ్ assets ఎలా లెక్కిస్తావు? ఇప్పుడు ఖాళీ స్థలం ఉందండి, 200 గజాలు, ఊళ్ళో ఉంటే ఒక రేటు ఉంటుంది, అవుటర్లో ఉంటే ఒక రేటు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఊళ్ళో ఒక గజం 50,000 అనుకోండి, అవుటర్లో 5,000 అనుకోండి. కానీ అమ్మకానికి పెట్టినప్పుడు ఊళ్ళో ఉన్న 50,000 రూపాయల గజం డబ్బులు అవసరం ఉంటే 46, 47, 49గా వెళ్ళిపోయింది. ఆ రోజున మార్కెట్కి 1000 అటు ఇటు వెళ్ళిపోయింది. అవుటర్లో ఉన్న 5,000 అయినా సరే 2,000 కూడా కొనేవాడు ఉండడు, 3,000 కూడా కొనేవాడు ఉండడు. అప్పుడు మీరు ఎలా లెక్కేసుకుంటారు assets? కొత్తగా అపార్ట్మెంట్ మంచి గుడ్ will ఉంది, వాచ్మెన్ ఉండి మెయింటెనెన్స్ ఉండి కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ప్రతి ఒక్కడు కూడా అండి మెయింటెనెన్స్ నెలకు 2,000, 3,000, 5,000 కట్టమంటే వామో ఎందుకు కట్టాలి, మా సొంత ఇల్లు ఎందుకు కట్టాలనుకుంటారు. ఎందుకు కట్టేదండి? వాచ్మెన్ బతకాల, కామన్ ప్రాబ్లమ్స్ బోల్డ్ అని ఉంటాయి, వాటికి కట్టాలి కదా. వాటికాడ గొడవలు పడి వాచ్మెన్కి డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందని వాచ్మెన్ తీసేస్తారు. వాచ్మెన్ తీసేస్తే అది అధ్వానంగా తయారైద్ది. లిఫ్ట్కి సంవత్సరం సంవత్సరం 50,000, 40,000 మెయింటెనెన్స్ కట్టాల్సి వచ్చిందని అది తీసేసి రిపేర్ వచ్చినప్పుడు 5,000, 3,000 కడతారు. దానివల్ల లిఫ్ట్ చెడిపోతే వాడు వచ్చి టెంపరీగా పనులు చేసుకుని వెళ్ళిపోతాడు, అది పడిపోతూ ఉండిద్ది. అదే అపార్ట్మెంట్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తారు, సిస్టమేటిక్గా ఒక మంచి వాచ్మెన్ పెట్టి, ఒక గైడ్ లైన్స్ పెట్టి, కరెక్ట్గా లిఫ్ట్ టయానికి కట్టి, మెయింటెనెన్స్ కట్టి, వాటర్ ట్యాంకులు శుభ్రం చేయించి, వాటర్ కరెక్ట్గా కట్టి, ప్లంబింగ్ పని, కరెంటు పని పర్ఫెక్ట్గా, ఎర్తింగ్ అన్ని కరెక్ట్గా చూసుకొని కరెక్ట్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఆ అపార్ట్మెంట్కి ఎంత వాల్యూ వచ్చింది? 50 లక్షలు ఉన్న అపార్ట్మెంట్ కోటి రూపాయలు అయింది అనుకోండి. అమ్ముతాము అంటే ఒక 4 లక్షలు, 3 లక్షలు కొనేసుకునే వాళ్ళు ఉంటారు. అదే 50 లక్షలు పెట్టి కొన్నది వాల్స్కి లీకేజీలు అయ్యి ఎర్త్ సరిగా లేకుండా, లిఫ్ట్లు సరిగా లేకుండా ఉంటే 30 లక్షలు కూడా కొనరు. మరి అదే అపార్ట్మెంట్గా ఎలా లెక్కేసుకోవాలి మీరు? అంటే మనం మెయింటెనెన్స్ బట్టి కూడా ఆ అపార్ట్మెంట్ వాల్యూ పెరిగింది. అలాగే ఇల్లు ఉంది, ఇల్లు కట్టుకున్నారు, చక్కగా ఖాళీ స్థలం 50,000 ఖాళీ స్థలంలో చక్కగా గోడలు కట్టుకొని మంచిగా నీట్గా స్లాబులు గోడలు నీట్ కట్టుకొని అవసరానికి తగ్గట్టుగా మినిమంగా ఫ్లోరింగ్, లైట్గా సీలింగు, ఒక చిన్న కబ్బోర్డు, బాత్రూమ్ మంచిగా ఇలా కట్టుకున్న ఇంటికి వాల్యూ పెరిగింది. అట్టగాని మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేశారు. ఒక ఇంటి లోపల అద్భుతమైన ఫ్లోరింగ్ అడుగు 1000 రూపాయలు ఇటాలియన్ గ్రానైట్ వేశారు, అడుగు 1000 రూపాయలు. వుడ్ సీలింగ్ అడుగు 3,000, 2,000 పెట్టి సీలింగ్లు చేపించి లైట్లు పెట్టి చేయించారు. వాల్స్ అన్నిటికి కూడా water proof, fire proof, sound proof సిస్టమ్తో వస్తున్నాయి. ఇల్లు మొత్తం ఆ విధంగా చేపించారు, గ్రానైట్ లేపించి అన్ని చేపించారు. కబ్బోర్డు పెద్ద పెద్ద కబ్బోర్డులు పెట్టించారు పైదాకా, సీలింగ్ కాకుండా దాకా. అంటే ఇల్లు స్థలం 50 లక్షలు, కట్టుబడి 50 లక్షలు, లోపల పెట్టిన డెకరేషన్ కోటి రూపాయలు, 2 కోట్లు అయింది మీకు ఇల్లు.
అమ్మకానికి పెట్టారు, కోటి రూపాయలు వచ్చింది. ఆ కోటి వెళ్ళిపోయింది. డెకరేషన్ పెట్టిన కోటి రూపాయలు కాళ్ళలో పోసినట్టే. అప్పుడు దాని విలువ ఎంత వేసారు? కోటి రూపాయలు వేసారు, 2 కోట్లు వేసారా? అదొకటి తెలుసుకోండి. మీరు లెక్కేసుకుంటారు, ఇల్లు నేను 2 కోట్లు పెట్టాను, ఎప్పుడు 5 ఏళ్ళు అవుతుంది, ఇవాళ 4 కోట్లు అయితే 4 కోట్లు రాసుకుంటారు మీ నికర ఆదాయం. అపార్ట్మెంట్ 50 లక్షలు పెట్టుకున్నాను, ఇవాళ కోటి రూపాయలు నడుస్తుంది, కోటి రూపాయలు లెక్కేసుకుంటారు. నేను స్థలం అవుటర్లో 50 లక్షలు పెట్టుకున్నాను, ఇవాళ కోటి రూపాయలు అయితే కోటి రూపాయలు రాసుకుంటారు. అట్లాగే బంగారం, హారాలు, వడ్రానాలు, వంకీలు అన్ని రాళ్ళ దగదగలాడే చేయించుకొని కెంపులు, పచ్చలు, అన్కట్ డైమండ్స్, అమెరికన్ డైమండ్స్ తోటి చేయించారు. అప్పుడు మీరు చేయించినప్పుడు ఒక కిలో అనుకోండి, కిలో బంగారం చేయించారు. ఆవిడ కిలో బంగారం 30-35 లక్షలు ఉంటుంది, ఇవాళ 75-80 లక్షలు అయింది. మరి రాళ్ళు రప్పలు అన్ని కలిపి కోటి రూపాయలు అయింది లెక్కేసుకున్నారు బంగారం. లెక్కేసుకుంటే మీ బంగారాన్ని అవసరానికి ఫస్ట్ మీరు చేసే పని ఏంది? మీ దగ్గర కోటి రూపాయల బంగారం, అప్పులు, assets మీకు ఒక 4 కోట్లు అప్పు ఉంది, 4 కోట్లు తీర్చాల్సి వచ్చింది. మీరు లెక్కలేసుకుంటే 4 కోట్లు ఇల్లు అయితే, అవుటర్లో స్థలం కోటి రూపాయలు అయింది, అపార్ట్మెంట్ కోటి రూపాయలు అయింది, బంగారం కోటి రూపాయలు అయింది, 7 కోట్లు ఉంది. ఇంకా మనకేంటి 7 కోట్లు ఆస్తుంది, 4 కోట్లు అప్పే కదా, అవి అమ్మినా కూడా ఇంకా 3 కోట్లు మిగిలిద్దని ఆనందపడతా ఉంటారు. కానీ తీరా చూస్తే 4 కోట్లు కూడా రావు. చూడండి, మీరు 2 కోట్లు కట్టించిన ఇల్లు 4 కోట్లు అవ్వకపోగా కోటి రూపాయలకు కూడా కొండరు. ఎందుకంటే మీరు పెట్టిన డెకరేషన్ అంతా పోయింది. మీ స్థలమే అప్పుడు 50,000 ఉంది, ఇప్పుడు 75,000 అయితే స్థలం కట్టుబడి కడతాడు. ఈ కట్టుబడి సగం చేసి కోటి రూపాయలు కొంటానంటాడు ఆ ఇల్లు. అవుటర్లో చెప్పా కదండి, మీరు 50 లక్షలు పెట్టి కొన్నది అవుటర్లో దానికి మీరు కట్టే రోజు రోడ్లు గీట్లు లైటింగ్ సూపర్గా ఉంటుంది, అంతా జెండాలు గిండాలు కట్టి అద్భుతంగా ఉండిద్ది. మీ తర్వాత చెట్లు పాడుపడ్డ దానిలా తయారైపోద్ది, 30 లక్షలు కొంటా అంటాడు, అంటే కోటి 30 అయింది అప్పటికి. అపార్ట్మెంట్ చక్కగా మెయింటెనెన్స్ నీట్గా ఉంటే కోటి రూపాయలు అయ్యేది, 50 లక్షలు, 50 లక్షలు కూడా కొండు. అప్పుడు ఎంత అయింది? కోటి 30, 50, కోటి 80. ఇందాక ఎంత లెక్కేసుకున్నారంటే 4 కోట్లు అపార్ట్మెంట్, కోటి స్థలం, కోటి గోల్డ్. గోల్డ్ విషయానికి వస్తా, ఇంకా మళ్ళీ మళ్ళీ ఉండిద్ది. గోల్డ్ కోటి లెక్కేసుకుంటారు కదా, కోటి రూపాయలు అనుకుని లెక్కేసుకున్నారు కదా. ఇవాళ కోటి రూపాయల బంగారాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టంగానే అన్ని రాళ్ళు రప్పలన్నీ ఓడగొట్టి తీసేసి మీరు ఆ రోజు 18% 20% వేస్టేజ్ ఇచ్చుంటారు, అంటే 20% తరుగులు వేసి ఉంటారు. మళ్ళీ రాళ్ళకి ఒక 20%, ఇది ఒక 20, 40% పోయింది. కోటి రూపాయల బంగారంలో 20% రాళ్ళ కింద 20 లక్షలు తీసేస్తాడు, 20 లక్షలు మెయింటెనెన్స్ ఆ రోజు పెట్టిన డబ్బులు పోతాయి, 20% పోయింది కదా. పోగా 60 లక్షలు 50 లక్షలు చేతిలో పెడతాడు. అప్పుడు ఏమైంది చూడండి, మీ ఆస్తులు మొత్తం ఏమైపోయినాయి. కోటి రూపాయలు, 30 లక్షల స్థలము, 50 లక్షల అపార్ట్మెంటు, కోటి 80, బంగారం మీద ఒక 50 కూడా రాల, 2.30, 4 కోట్లు అప్పున్నారు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? 7 కోట్ల ఆస్తి 4 కోట్లు కూడా కట్టలేకపోయింది. ఈ కాదండి ఆస్తులు, నిక్కర ఆస్తి మీరు నిలబెట్టుకోవాలి. అదే మీరు ఊళ్ళోనే 200 గజాల ఖాళీ స్థలం కట్టేటప్పుడు మినిమంగా కట్టుకొని డెకరేషన్ చేయకుండా ఉన్నట్టయితే మీరు ఆ రోజు కోటి రూపాయలది ఎంతో కొంత కోటిన్నర అయ్యేది, వాల్యూ ఉండేది. డెకరేషన్ కోటి రూపాయలు ఖర్చు పెట్టకుండా ఉన్నట్టయితే ఆ కోటి రూపాయలు మీరు అప్పు చేయకుండా ఉండేవాళ్ళు. అలాగే అవుటర్లో జెండాలు గిండాలు అవన్నీ చూసి అందరూ కొన్నారు కదా మనం కొనుక్కోకుండా వదిలేసి బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయొచ్చు, లేదా అప్పు చేయకుండా ఉండొచ్చు. అలాగే బంగారం, ఆ రోజు బంగారం కిలో బంగారాన్ని తీసుకొచ్చి రాళ్ళ హారాలు, వంకీలు, రాళ్ళ వడ్రానం చేయించబోదురు. బిస్కెట్ రూపాన్ని అలాగే ఉంచుకున్న అప్పుడు 30 లక్షల బంగారం, 30 లక్షల బంగారం ఇవాళ 80 లక్షలు, 75 లక్షలు, 80 లక్షలు అయ్యేది. అప్పుడు ఏమయ్యేవాళ్ళు? ఆ రోజు ఈ అనవసరమైన అప్పులు, అపార్ట్మెంట్ కొనకుండా అవసరం లేకుండా అద్దె వచ్చిద్దని అపార్ట్మెంట్ కొనుక్కొని వాడు సరిగా మెయింటైన్ చేయకుండా మీరు నష్టపోయి మీరు 4 కోట్లు అప్పు చేసి అపార్ట్మెంట్ కొనుక్కోవడం దానికి, ఖాళీ స్థలం కొనుక్కోవడం దానికి, గోల్డ్ కొనుక్కోవడం దానికి, ఇల్లు కట్టడం దేనికి? కానీ మీరు చేసినవి అన్ని మంచి పనులు. మీరు అందరూ అంటారు ఎన్ని మంచి పనులు కదండి, బంగారం కొంటే రేటు పెరిగిద్ది అన్నారు, స్థలం కొంటే రేటు పెరిగిద్ది అన్నారు, అపార్ట్మెంట్ కొంటే అద్దె వచ్చింది రేటు పెరిగిద్ది అంటారు, ఇల్లు కడితే మంచిది అన్నారు. కానీ ఎందుకు నష్టపోయారు? వీటిలో దేంట్లో కూడా ఆదాయం వచ్చే ఎసెట్ మీరు కొనలే. ఆదాయం రాకపోగా మీకు తరుగుదల ఎక్కువ వచ్చే అసెట్సే మీరు కొన్నారు. అదే మీరు ఇన్వెస్ట్మెంట్, మీరు 4 కోట్లు అప్పు చేసి బంగారాన్ని బిస్కెట్ రూపాయన 1 కిలో పెట్టుకొని, ఎగ్జాంపుల్ చెబుతున్నా, అప్పు చేసి కొనమంటలేదు, స్థలం ఊళ్ళో స్థలం 200 గజాలు కొనుక్కొని ఒక 100 గజాలు ఇల్లు కట్టుకొని సింపుల్గా ఇంకో 100 గజాలతోటి ఏదైనా business స్టార్ట్ చేయటం, లేకపోతే ఒక కమర్షియల్ బిల్డింగ్ అద్దెకు వచ్చేది కొనుక్కున్నట్టయితే దానికి మెయింటెనెన్స్ కూడా ఉండదు, దానికి వాటర్ ప్లంబింగ్ పని ఉండదు, కరెంటు పని ఉండదు. ఒక స్కెల్టన్ కట్టించిస్తారు షాప్ అంటే, చక్కగా పర్ఫెక్ట్గా అగ్రిమెంట్ రాసుకొని షాప్ వాళ్ళకి అద్దెకిస్తే నెల నెల అద్దె వచ్చింది, రేటు పెరిగింది. మన అసెట్స్ని అలా పెంచుకునే విధానంలో మార్పు అనమాట. అదే ఆ గోల్డ్ వస్తువుల్ని ప్లెయిన్ వస్తువులు, ప్లెయిన్ గాజులు, ప్లెయిన్ హారం, ప్లెయిన్ వడ్రాణం, ప్లెయిన్ వంకిలు చేయించినట్టయితే ఆ కిలో బంగారాన్ని ఇవాళ తరుగులు ఆ రోజు 3% 5%కి అయిపోతాయి. ఇవాళ అమ్ముకున్నా కానీ ఆ 3% 5% వేస్ట్ అయినా 50% రేటు పెరిగింది కాబట్టి కవర్ అవుతుంది. మీకు బంగారంలో 50% రేటు పెరిగినా కూడా మీకు కవర్ కాకపోవడానికి కారణం ఏంటంటే మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ పర్ఫెక్ట్గా లేకపోవటం. అదే డబ్బు రూపాన్ని ఉంటే 100% వాల్యూ. అది బ్యాంకులో వేసే సీనియర్ సిటిజన్స్కి వేసుకొని వాళ్ళ పేరు మీద 8% ఇంట్రెస్ట్ వస్తుంది, అది 100 రెట్లు బాగుండిద్ది. 4 కోట్ల అసెట్స్ని అప్పులు పాలైపోయే దానికి కారణం అది జరిగేది. మిడిల్ క్లాస్ పర్సన్ ఆలోచనలని ఇట్లాంటి ఆలోచనలతో ఎంతోమంది దెబ్బతిన్న వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. అప్పులు చేసి కొనేటప్పుడు ఎలా ఒళ్ళు దగ్గర పెట్టుకో, సొంత 4 కోట్లు పెట్టి కొన్నా కానీ వాడు నష్టపోయాడుగా, వాడి ఆస్తి. ఒక తరం మారే కొందికి వాడు ఏమైపోతాడు చూడండి. వాడు చేసే 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు జరిగే మిస్టేక్స్ ఎంత వాళ్ళ జీవితం రోడ్డును పడేసింది. ఆస్తులన్నీ నిజమైన ఆస్తులు, అన్ని నకిలీ ఆస్తులు. ఒక విధంగా చెప్పాలంటే మీరు కొన్న నకిలీ ఆస్తులు, నికర ఆస్తులు కొనుక్కోవాలి ఎప్పుడైనా సరే. అందుకని చదువు రాత్రికి రాత్రి దివాలా తెస్తే అంట చూడండి, కొన్ని సంస్థలు ఇట్లాగే చేసేది. ఇలాంటి ఎస్టిమేషన్ ఓవర్ ఎస్టిమేషన్ వల్ల దివాలా తెస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు ఇంకా దీని మీద ఈ వీడియో మీద ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ పెట్టండి, నేను వీడియో చేస్తాను. లైవ్ ఉండిద్దండి ఆదివారం ఆదివారం యూట్యూబ్లో, ఆ లైవ్ చూడండి, ఇంకా డౌట్స్ అని క్లారిఫై చేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.